VinayakaChavithi పండుగ సందర్భంగా విగ్రహాల ఏర్పాటుకు పోలీసులు అనుమతి తప్పనిసరని వినుకొండ రూరల్ CI ప్రభాకర్ తెలిపారు. మండల ప్రజలకు ఆయన ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక విగ్రహాల ఏర్పాటుకు ఆన్లైన్లో సింగిల్ విండో విధానంలో దరఖాస్తు చేసుకోవాలని, వినాయక చవితి పందిళ్ల వద్ద డీజేలకు అనుమతి లేదన్నారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించిన ఆయన గ్రామాలలో గొడవలు సృష్టించాలని చూస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
వినుకొండ రూరల్ సర్కిల్ పరిధిలోని బొల్లాపల్లి, ఐనవోలు, శావల్యాపురం, ఈపూరు మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సంబంధించి పోలీసు వారు కూడా కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. మీరు ఈ విగ్రహాలు పెట్టుకోవాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని పర్మిషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం దానికి సింగిల్ విండో కింద ఒక పథకం తీసుకురావడం జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే మీరు ఇంతకుముందు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, తర్వాత సర్కిల్ ఆఫీస్కి వెళ్ళాలి, తర్వాత డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాల్సి ఉండేది. ఇప్పుడు మన గవర్నమెంట్ ఏం చేసిందంటే సింగిల్ విండో కింద మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో మీరు వినాయక సంబంధించి ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మీరు అప్లికేషన్ పెట్టుకుంటే అది డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారికి లాగిన్కి వస్తుంది. ఆయన ఓపెన్ చేసుకొని మీరు ఆ అప్లికేషన్లో కొన్ని కాలమ్స్ ఇచ్చుంటే అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. మీరు కూడా విగ్రహాలు కూడా హెవీ హైట్ లేకుండా మీ పెట్టుకునే ప్రాంతానికి సంబంధించి అక్కడ మీరు ఎక్కడైతే ఏ టెరైన్ అయితే పెట్టుకుంటారో మీ గ్రామంలో, మీ వీధిలోనో లేకపోతే ఎక్కడో పబ్లిక్ ప్లేస్లో పెడతారు కాబట్టి అక్కడ పైన ఎలక్ట్రికల్ వైర్స్ లేకుండా చూసుకోవాలి. అట్లాగే మీరు పందిరి ఏర్పాటు పండాలకు సంబంధించి ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల కూడా అగ్ని ప్రమాదానికి సంబంధించి ఎటువంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. అట్లాగే మీ ఆర్గనైజర్స్ అంతా కూడా కమిటీగా ఏర్పడి ప్రతిరోజు నైటు వినాయకుడి పందిరిలో మీరు నైట్ ఉండాల్సి వస్తుంది. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఇంకా మంచిది. మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మేము పొజిషన్కి సంబంధించి ఏ రోజు మీరు ఊరేగింపు చేసుకోవాలో మీకు పర్మిషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక చెప్పిన తర్వాత మేము వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. మేము వచ్చి అక్కడ చెబుతాం. అట్లాగే మీరు డీజే అనేది ప్రత్యేకంగా చెబుతున్నాను, డీజే అనేది పర్మిషన్ ఇవ్వడం జరగదు. దీనివల్ల శబ్ద కాలుష్యం వచ్చి హార్ట్ పేషెంట్లు, చిన్నపిల్లలు వీళ్ళంతా కూడా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి డీజే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము. నాకు ఎస్పెషల్లీ మా వినుకొండ రూరల్ పరిధిలో నా దరిదాపులు 150 గ్రామాలు ఉన్నాయి. ఈ 150 గ్రామాల్లో గ్రామస్తులందరూ కూడా మంచి సహృదభావంతో అయితే ఈ సంవత్సరం ఎటువంటి గొడవలు రాకుండా కూడా మేము అందరం కూడా బాండ్ ఓవర్లు చేస్తున్నాం. ఎవరైతే మీ ఊర్లో ట్రబుల్ మాంగర్స్ గొడవలు చేసే ఉంటారో వాళ్ళందరినీ బాండ్ ఓవర్ చేస్తాం, కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ కమిటీ మెంబర్సే వినాయక ఇమర్షన్ చేసుకొని ఈ సంవత్సరం వినాయక చవితిలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి ఒక్కసారి మీకు అందరూ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.